కర్నూలు జిల్లాకు చెందిన సర్దార్ నాగప్ప స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న వ్యక్తుల్లో అతి ముఖ్యులని బీసీ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి నక్కలమిట్ట శ్రీనివాసులు తెలిపారు. భారత రాజ్యాంగ పరిషత్ సభ్యులు, స్వాతంత్ర సమరయోధుడు సర్దార్ నాగప్ప జీవిత విశేషాలను రచయిత అజీజ్ పుస్తకం రచించారు. ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం సోమవారం సాయంత్రం టీజీవీ లలిత కళాక్షేత్రంలో ఉంటుందని నక్కలమిట్ట శ్రీనివాసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ మాజీ సభ్యులు T G Venkatesh, Kurnool M P Bastipati Nagaraju, Kodumur M L A Boggula Dastagiri ముఖ్య అతిథులుగా హాజరవుతారన్నారు.
స్వతంత్ర సమరం చేసిన వ్యక్తుల్లో యుద్ధము చేసిన వ్యక్తి ముత్తుకూరు గౌడప్ప అయితే, కర్నూలు జిల్లాలో స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తులు సర్దార్ నాగప్ప గారు అతి ముఖ్యులు. స్వతంత్రం తర్వాత ఆ పోరాటంలో తాను జైలుకు పోవడమే కాకుండా తన భార్య అమరావతమ్మ కూడా జైలుకు తీసుకుపోవడం అనేది చాలా వాళ్ళ యొక్క పోరాట స్ఫూర్తికి గౌరవనీయం. అమరావతమ్మ నిండు గర్భిణిగా ఉన్నప్పుడే మరి జైలు జీవితాన్ని గడిపి జైల్లోనే కుమారుణ్ణి ప్రసవించడం అనేది జరిగింది. మరి భార్యాభర్తలు కూడా ఉద్యమాల్లో పాల్గొనడం అనేది ఆ కుటుంబానికే సరిపోతుందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. సర్దార్ నాగప్ప గారు నీతికి, నిజాయితీకి, పట్టుదలకు, మరి పేదల పట్ల అంకిత భావానికి నిదర్శనం. ఆయన పాత బస్టాండ్లో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మరి జీవితాన్ని కొనసాగించాడు. ఆయనకిచ్చిన భూములను కూడా మరి దేవాలయాలకు, సామాజిక కార్యక్రమాలకు పంచిన మహానుభావుడు, గౌరవనీయుడు మరి సర్దార్ నాగప్ప గారు. వారి యొక్క సంతతిని కూడా బాగా చదివించి మరి ఉచ్చ ఉన్నత స్థాయిలో నిలబెట్టాడు. వారు కూడా చాలా గౌరవప్రదంగా వీరిని వీరి పట్ల మన్నన చూపుతుంటారు. సర్దార్ నాగప్ప గారికి మరి మేము వారితో కలిసినప్పుడు మాకు ఎంతో ఉత్తేజాన్ని ఇచ్చాడు సర్దార్ నాగప్ప గారు. స్వతంత్రం సమరం యోధుడిగా ఏ విధంగా పోరాటం చేసింది, తన భార్య ఏ విధంగా పాల్గొన్నది, పిల్లల్ని ఏ విధంగా పెంచింది, క్రమశిక్షణ, మరి నిజాయితీతో పిల్లలను చదివించడం అనేది ఎంత ముఖ్యమో నాగప్ప గారు మాకు తెలియజేసేవారు. ఈ కార్యక్రమము సర్దార్ నాగప్ప గారి కార్యక్రమముకు పుస్తక రూపంలో ఎస్డివి అజీజ్ గారు మరి రచించారు. ఆ పుస్తకాన్ని టీజీవి కళాక్షేత్రము కర్నూలులో బి క్యాంపులో ఏ ఏ ఏ క్యాంపులో ప్రారంభించబడుతుంది. ఈ ప్రారంభానికి రేపు అంటే ఆరవ తారీఖు సాయంత్రం ఐదు గంటలకు టీజీ కళాక్షేత్రం టీజీవి కళాక్షేత్రంలో శ్రీ టీజీ వెంకటేష్ గారు, మరి మన పార్లమెంటు సభ్యులు బస్తిపాటి నా నాగరాజు గారు, కోడుమూరు శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరి గారు కూడా హాజరవుతున్నారు. ఈ హాజరు కార్యక్రమ కార్యక్రమము ఎంతో గౌరవప్రదంగా జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమంలో సర్దార్ నాగప్ప గారి అభిమానులు, అనుయాయులు, మిత్రులు, కుటుంబ సభ్యులు అందరూ పాల్గొని. మరి.